Welcome back my video మామ. టుడే అయితే ఫ్రెండ్స్ అందరం కలిపి టొంకు పెట్టెలు పడ్డానికి అయితే వచ్చాము. ఈ వరి పంటలు ఉంటాయి. ఇంకా అక్కడొకడు ఉన్నాడు, ఇంకా నేను, మా ఫ్రెండ్, ఇంకా అతను ఆ చెట్టు దగ్గర ఉన్నాడు. పడిన తర్వాత వీడియో చూపిస్తాను. ఇట్లాగా స్టెప్ బై స్టెప్ అందరూ నడుచుకుంటూ పోవాలి. ఒకరేమంటే అక్కడ వాళ్ళ దగ్గర చూసుకుంటూ ఉండాలి. పెట్టబడగానే చూపిస్తాను.
ఆడు పోయింది ఇది. అదిగో తిరిగి వచ్చేసింది మళ్ళీ.
మొత్తానికి అది ఒకటి పట్టాము ఫ్రెండ్స్. మొత్తానికి అది ఒకటి పట్టాము. చూడండి చూపిస్తాను, వదలమాకరా. ఇట్లాగ ఉంటుంది.